కల్కి 2898 ఏడి చాలా ఎక్కువగా వినిపిస్తోంది, కనిపిస్తోంది సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా. కొంతమంది ఏమో చాలా బాగుంది, అసలు kalki అద్భుతం, మన తెలుగు సినిమా స్థాయిని బాహుబలి, ఆర్ఆర్ఆర్ తర్వాత మరొక హాలీవుడ్ స్టేజ్కి తీసుకుని వెళ్ళిపోయారు nagaashwin అని చెప్పి ఇలాంటి మాటలు వినిపిస్తున్నాయి. మరి కొంతమంది ఏమో మాకేమీ అర్థం కావటం లేదు, మహాభారతం ఏంటి, మరియం ఏమిటి, రూమీ ఏమిటి, ఇలా రకరకాలు మాట్లాడుతున్నారు. మహాభారతం తెలిసిన వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు, తెలియని వాళ్ళు కన్ఫ్యూజింగ్గా ఫీల్ అవుతున్నారు. What ever it is, నేను ఇవాళ మాట్లాడబోయేది ఈ సినిమాటిక్ ఎలిమెంట్స్ కాదు. నేను కూడా నిన్న వెళ్ళి సినిమా చూసి వచ్చాను. నాకు అర్థమైన నా థాట్ ప్రాసెస్ ఏంటో నేను మాట్లాడాలనుకుంటున్నాను. Welcome to my podcast Meena Talks. This is Doctor Padma Meenakshi speaking to you. Kalki cinema చూసినప్పుడు nagaashwin deep philosophical thought 2898లో ఈ వరల్డ్ ఎలా ఉంటుందో ఆయన ఇమాజిన్ చేశారు. ఆయన ఇమాజిన్ చేసినట్టు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఉండేందుకు ఛాన్సెస్ అయితే ఉన్నాయని నాకు అనిపించింది. ఎందుకు అంటారా? I want to draw some parallels. ఈ సినిమాలో గంగ ఎండిపోతోంది, గంగ ఎండిపోయే కనిపిస్తుంది. కాశీ అంటేనే గంగ. అలాంటిది కాశీని మనకి ఎలా చూపించారంటే ఎండిపోయిన గంగ, తాగడానికి నీళ్లు లేక బక్క చిక్కిపోయిన మనుషులు, ఎండ, ఎక్కడ చెట్టు లేదు, గాలి లేదు, ఇవన్నీ కాకుండా పడిపోయిన కాంక్రీట్, ఇవే కనిపించే సినిమా అంతా. kalki సినిమాలో గంగ ఎండిపోయినట్టు చూపించారు. అంటే 2898 ఏడీకి అసలు గంగా జలమే ఉండదు, పూర్తి డ్రై, మనుషులంతా స్కెలిటన్స్లా ఉన్నారు, ఒక చెట్టు లేదు, గాలి లేదు, పూర్తిగా డ్రై వెదర్ ఊహించగలం. ఇప్పటికే మనం చూస్తే వాటర్ రిసోర్సెస్ తగ్గిపోతున్నాయి. బెంగళూరులో ఆ మధ్య లాస్ట్ సమ్మర్లో వాటర్ స్కేర్సిటీ వచ్చింది, ఈవెన్ అపార్ట్మెంట్స్లో కూడా వాటర్ స్కేర్సిటీ వచ్చింది. చాలా సిటీస్లో ఇప్పటికే వాటర్ స్కేర్సిటీ ఉంది. So imagine 2898. So water తగ్గిపోతోంది, వాటర్ గురించి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించినట్లు నాకు అనిపించింది. ఎందుకంటే మన ముందు జనరేషన్స్లో చూస్తే ఎక్కడైనా వాటర్ కొనుక్కోవడం ఉందా? ఇప్పుడు మనం తిరుపతి లాంటి ఊర్లు వెళ్తే 80 రూపాయలు పెట్టి ఒక బాటిల్ కొనుక్కుంటున్నాం. అలాగే 20 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు రకరకాల ఆ ప్లేసెస్ని బట్టి ఒక ఐనాక్స్ అలాంటి చోటకు వెళ్తే 80 to 100 rupees అయితే ఒక మినరల్ వాటర్ బాటిల్ ఉంటుంది. అంటే వాటర్ ఇప్పుడు 2024లో మనం వాటర్ కొనుక్కుంటున్నాము అంటే 2898కి అసలు వాటర్ దొరకకపోవచ్చు, దొరకకపోయే పరిస్థితులు ఏర్పడచ్చు, నదీ జలాలు ఎండిపోవచ్చు. మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పటికే మనం ఎక్సెస్గా వాడుతూ ఉన్నాము. ఇదొక వాటర్ గురించి హెచ్చరిక.
రెండు, ఆక్సిజన్. అందులో ఆ సినిమాలో చాలా వరకు మనుషులు ఆక్సిజన్ పెట్టుకుని కనిపిస్తారు, ముఖ్యంగా బ్రహ్మానందం. అంటే గాలి లేదు, ఆ చూస్తే అసలు ఒక ఇల్లులా ఉండదు, ఒక రేకుల షెడ్ లాగా, ఎక్కడ చూసినా ఐరన్, కాంక్రీటు. అంటే ఇప్పుడు కడుతున్న ఈ మల్టీప్లెక్స్లన్నీ కూలిపోతే, విధ్వంసం అయిపోతే, ఆ రబులంతా అలాగే ఉండిపోతే, అది భూమిలో తీసుకోలేక కరగక అది అట్లానే ఉండిపోయి ఒక కాంక్రీట్ రబుల్డ్ వరల్డ్. అలాంటి వరల్డ్లో మనుషులు కనీసం తిండి లేక, మాల్ న్యూట్రిషన్తో, చెట్లు లేక, గాలి లేక, ఆక్సిజన్ కోసం చాలా కష్టపడుతూ ఉన్నట్టు చూపించారు. ఇలా ఉంటుందా అంటే ఉంటుంది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఢిల్లీలో ఉన్నప్పుడు నాకు ఒక గ్యాస్ ఛాంబర్లో ఉన్నట్టు ఉండేది. చాలామంది నన్ను అడుగుతారు, మీరు ఢిల్లీ నుంచి ఎందుకు వచ్చేసారు అని. కానీ నేను చెప్తే చాలా సిల్లీగా ఉంటుంది, కానీ నేను వర్షం కోసం, ఆక్సిజన్ కోసం ఢిల్లీ నుంచి నాకు ఇంటి చుట్టూ ఉన్న చెట్ల కోసం నేను వచ్చేసాను. నమ్ముతారా మీరు? కానీ ఇది నిజం. ఎందుకంటే నేను వర్షానికి కరువు వాచిపోయాను. నేను తీరా వచ్చిన తర్వాత వైజాగ్లో కూడా లాస్ట్ ఇయర్ సరైన వర్షాలు కురవలేదు. కానీ సరే, ఆ ఆస్పెక్ట్ పక్కన పెట్టేస్తే, చాలాసార్లు నేను ఢిల్లీలో ఒక 2 మంత్స్ ఉంటే, కంటిన్యూస్గా 2 మంత్స్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి ఆక్సిజన్ పీల్చుకోవాలి అని ఎక్కడో ఒక ఊరు ట్రిప్ వెళ్ళి పూర్తిగా ఆక్సిజన్ పీల్చుకుని మళ్ళీ వచ్చి పనిచేసేదాన్ని. అంటే మళ్ళీ ఢిల్లీ వెళ్ళి పనిచేసేదాన్ని. అంటే ఆక్సిజన్ కోసం కరువు వాచిపోయిన రోజులు ఇప్పుడే చూసాం. మొన్న కోవిడ్లో చూడలేదా మనం ఆక్సిజన్ కోసం ఎంత ఇబ్బంది పడ్డాము? అసలు కోవిడ్ వైరస్ దానికి దీనికి సంబంధం ఏంటంటే ఎన్ని వైరస్లు వస్తాయో, ఎన్ని జబ్బులు వస్తాయో కూడా మనం చెప్పలేం. ఎందుకంటే మనం న్యాచురల్ రిసోర్సెస్ని డ్రైన్ చేసేస్తున్నాం. సో ఆక్సిజన్ గురించి అయితే నేను ఒకసారి వేరే ఊరు వెళ్ళి అక్కడ పూర్తిగా ఒక 3 రోజులు ఉండి పూర్తిగా ఆక్సిజన్ అంటే పొల్యూషన్ ఫ్రీ ఒక రిమోట్ ప్లేస్కి వెళ్ళి ఉండి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అలా వెళ్ళడానికి కూడా డబ్బులు అవసరమే కదా, ఆ రిసోర్సెస్ ఎక్కడి నుంచి వస్తాయి? Think about it. ఇంకా కాంప్లెక్స్, ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళడం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే కాంప్లెక్స్లోకి వెళ్తే లగ్జరీగా బ్రతకొచ్చు అని. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగగానే నాకు కనిపించింది luxury redefined, starts from price 7 crores, 11 crores. ఏమిటివి అని చూస్తే apartments, luxury redefined, 11,000 square feet, 7,000 square feet, ఇలా what ever. Luxury redefined డబ్బులుంటే కొనుక్కోవచ్చు, తప్పు లేదు. కానీ 2898లో కాంప్లెక్స్ అన్నారే, నాకు ఇప్పుడు మల్టీప్లెక్స్ సొసైటీస్ చూసినా కూడా అలాగే అనిపిస్తాయి. అంటే మెయిన్ ఎంట్రన్స్, పెద్ద కాంప్లెక్స్ ఎంట్రన్స్ దగ్గర ఒక సెక్యూరిటీ, వాడు ఒక ఫోన్ చేస్తాడు అపార్ట్మెంట్ వాళ్ళకి, పంపించండి అంటే తిరిగి మళ్ళీ ఆ బ్లాక్ ముందు ఒక గేట్, మెయిన్ గేటు, ఆ బ్లాక్ మెయిన్ గేట్ దగ్గర ఒక సెక్యూరిటీ మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ బ్లాక్ దగ్గరికి వచ్చాక బ్లాక్లో సెక్యూరిటీ should we send అని ఫోన్ చేస్తే అప్పుడు 3 సెక్యూరిటీలు దాటిన తర్వాత మన ఇంటికి మన ఇంటి గెస్ట్లు వస్తారు.
సరే, ఈవెన్ మెయిడ్స్ రావాలన్నా కూడా వాళ్ళకి పోలీస్ వెరిఫికేషను, వాళ్ళ కార్డ్స్, వాళ్ళ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది సెక్యూరిటీ కోసం సిటీస్లో మల్టీప్లెక్స్ సొసైటీస్లో పెట్టిన విషయం అనుకోవచ్చు. కానీ ఈ మల్టీప్లెక్స్ సొసైటీస్ ఎలా అమ్ముతున్నారు, ఎంత కాస్ట్ ఉంటున్నాయంటే మినిమం వైజాగ్ లాంటి బీ టౌన్స్లో కూడా minimum price starts from 4 crores అనే హోర్డింగ్స్ నేను చూశాను. ఈ 4 crores, 5 crores మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి, even minimum basic upper class వాళ్ళు కూడా భరించలేనంత మినిమం కాస్ట్లో ఉన్నాయి అపార్ట్మెంట్స్. అవన్నీ కాంప్లెక్స్లే కదా. ఈ గేటెడ్ కమ్యూనిటీస్లోకి ఎవరు పడితే వాళ్ళు ఎంటర్ అవ్వలేరు. ప్రతి ఒక్కళ్ళకి ఒక సెక్యూరిటీ ఉండాలి. అలాగే గేటెడ్ కమ్యూనిటీలో మనం ఇల్లు కొనుక్కోవాలన్నా కూడా మన దగ్గర చాలా డబ్బులు ఉండాలి. చాలా డబ్బులు ఉంటేనే గేటెడ్ కమ్యూనిటీలోకి వెళ్ళగలం. And that's a status symbol. Same ఆ సినిమాలో 2898 కాంప్లెక్స్కి వెళ్ళేసరికి అందులో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీలో అవే చూపిస్తున్నారు కదా, ప్రైమరీ క్లినిక్, ప్రొవిజన్స్ స్టోర్, తర్వాత ప్లే ఏరియా, మీకు కావాల్సిన పండించుకునే గార్డెన్ ఏరియా, ఇలా రకరకాలు కార్ పార్కింగ్స్, ఇలా ఒక్కొక్క గేటెడ్ కమ్యూనిటీ ఒక్కొక్క రియల్ ఎస్టేట్ డెవలపర్ వాళ్ళు వాళ్ళు ఇవాల్వ్ అవుతూ రకరకాల ఫెసిలిటీస్, ఆ ఎమ్యూనిటీస్ అన్నింటికి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. నేను ఇక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళని తప్పు పట్టడం లేదండి. ఇప్పుడే ఆ కల్చర్ స్టార్ట్ అయినప్పుడు gated communities, the cost involved to buy a house in a gated community, same thing కాంప్లెక్స్లో అదే చూపించారు. డబ్బులుంటే అన్ని యూనిట్లు ఉంటే కాంప్లెక్స్లోకి వెళ్ళొచ్చు, ఉండొచ్చు, అక్కడ విలాసంగా బ్రతకొచ్చు. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్లో కూడా అంతే కదా జరుగుతుంది. సో 2898కి నేనేమీ ఆశ్చర్యపోను, జరిగితే జరగచ్చు, అలా ఉండొచ్చు. ఇంకా సెల్ఫిష్నెస్ ఇప్పుడే చాలా సెల్ఫిష్నెస్ ఉంది. ఎన్ని చూస్తున్నాం పొద్దున్న లేచి వార్తలు చూస్తుంటే. నేను ఇప్పుడు డేటా చెప్పను, కానీ ఎవరో ఎక్కడో మొన్న కాంగ్రెస్ లీడర్ని ఎవరినో ఢిల్లీలో చంపేశారు. అలా ఢిల్లీలో ఎన్ని చూస్తాం, సిటీస్లో ఎన్ని చూస్తాం. ఈ మధ్య కొన్ని నెలల క్రితం వైజాగ్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రార్ని కూడా పట్ట పగలు ఆయన అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోనే చంపేశారు. కారణాలు ఏదైతే అవనివ్వండి, ఇన్వెస్టిగేషన్ అవుతోంది. కానీ ఇలాంటి హత్యలు లేకపోతే రేప్స్ ఎన్ని వింటున్నాం? అలాంటిది ఇన్నున్నాయా గతంలో? గతంలో ఇన్ని ఉండుండవు. ఇంత న్యూస్ మీడియా లేదు, ఇన్ని ఛానల్స్ లేవు, అందుకే ఇన్ని ఉన్నాయి అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఏదైనా సెల్ఫిష్నెస్ పెరిగింది, మెటీరియలిజం పెరిగింది, కన్జ్యూమరిజం పెరిగింది. వీటన్నింటితో పాటు క్రైము, వైలెన్స్ కూడా పెరిగాయి. 2898కి మనుషులు ఇంకా సెల్ఫిష్గా అయిపోవచ్చు. ఎందుకంటే ఒక పక్క తిండి దొరకటం లేదు. అక్కడ చూస్తే చాలా పోషకాహార లోపంతో, మాల్ న్యూట్రిషన్తో, తిండి లేక అలా ఉన్న వాళ్ళని మనం చూసాం. ఆ సినిమాలో ఆయన చూపించారు, ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడే మనం ఏదైనా ఫ్రెష్ ఫుడ్ లేకపోతే ఆర్గానిక్ ఫుడ్ కొనుక్కోవాలంటే, ఒకప్పుడు మనకి చాలా మన ఇంటి చుట్టూ దొరికే ఫుడ్ ఇవాళ anything organic is costly, anything natural is costly, so expensive, even middle class వాడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ.
సో కాంప్లెక్స్లో అవన్నీ దొరుకుతాయి. అవన్నీ దొరుకుతాయంటే ఇప్పుడు కూడా అంతే కదా, ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతుంది, but it's expensive, it's not within the reach of common man. So అదొక పాయింట్. అంటే ఇవన్నీ మనం ఫుడ్, ఆక్సిజన్, ఎయిర్, వాటర్ వీటన్నింటి గురించి ఆయన టచ్ చేశారు nagaashwin. కొంచెం డీప్గా ఆలోచిస్తే నేను సినిమా యాక్షన్ సీక్వెన్సెస్, ఎవరెవరిని కాస్ట్ పెట్టారు, నేను వాళ్ళు ఎలా నటించారు, ఇవేమీ నేను చూడలేదు. నేను చూసిందంతా ఓ 2898కి ప్లానెట్ ఇలా ఉంటుందా అంటే it's time to get alert అని నాకు అనిపించింది. It's time to be alert, it's time to take action అని నాకు అనిపించింది. అప్పటికి కూడా ఫర్టిలిటీ కోసం అసలు పెళ్ళిళ్ళు అవ్వకుండా ఫర్టిలిటీ కోసం అమ్మాయిల్ని ఎలా ఎక్స్ప్లాయిట్ కాంప్లెక్స్ లోపల చేస్తున్నారు, లేకపోతే ఒక డెన్స్లో పెట్టి ఎలా చేస్తున్నారు, అవన్నీ చూపించారు. ఇప్పుడున్న ఐవీఎఫ్ క్లినిక్లు గతంలో ఉండేవా? ఎందుకు ఏమిటి అనేది పక్కన పెట్టేద్దాం. కానీ ఎన్ని ఐవీఎఫ్ క్లినిక్లు అంటే ఫర్టిలిటీ తగ్గుతూ వస్తుంది పాపులేషన్లో. అలాగే గాలి, నీరు, ఆక్సిజన్ ఇందాక మాట్లాడుకున్నట్టు వీటన్నింటి కరువు కూడా కనిపిస్తోంది. ఇంతకుముందు ఎవరిళ్లల్లో అయినా చాలా రిచ్ పీపుల్ ఇళ్లల్లోనే ఏసీలు ఉండేవి. ఇప్పుడు ఈవెన్ నేను మొన్న ఆటోలో వెళ్తుంటే ఆటో అబ్బాయి అన్నాడు, మేడం పోతే పోయిందని మేము రాత్రి హాయిగా పడుకోవడం కోసం ఒక ఏసీ కొనేసాను మేడం, ఈ సమ్మర్ అంతా కూడా కొంచెం పిల్లలు హాయిగా పడుకుంటారు అని. అంటే ఏసీలు ఒక కామన్ మ్యాన్ నీడ్ అయిపోయాయి. బయట వాతావరణం బాగోపోతేనే కదండి, గాలి లేకపోతేనే కదా ఏసీలు వేసుకుంటాం, ఇల్లంతా ఏసీలు. This is a dangerous phenomenon. నేను ఎన్వైర్మెంటలిస్ట్ కాదు కానీ ఇదైతే చెప్తున్నాను. వాతావరణంలో చాలా చేంజ్ చూసాం. ఢిల్లీలో ఈ ఇయర్ ఎంత హీట్ వేవ్, నార్త్ ఇండియాలో ఎంత హీట్ వేవ్, అసలు ఈ హీట్ వేవ్కి ఎంతమంది చనిపోయారో రికార్డ్స్లో కొంత చూపిస్తే చూపించడం చాలా ఉన్నాయి. రోడ్ల మీద అమ్ముకునే వాళ్ళు చాలామంది హీట్ స్ట్రోక్ వచ్చి చనిపోయినవి. అసలు రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో ఢిల్లీలో అసలు ఇన్ని కేసులు ఎప్పుడూ చూడలేదు. హీట్ వేవ్ క్లినిక్స్ కూడా ఓపెన్ చేశారు అని డాక్టర్స్ చెప్తున్నారు. అలాగే నేను మొన్న ఒక రిపోర్ట్లో చదివాను బీబీసీలో, ఏమిటంటే ఒక సంవత్సరంలో అమ్ముడవ్వాల్సిన ఏసీలు 3 నెలల్లోనే అమ్ముడైపోయాయట. అంటే ఏంటి, ఎల్నినో లానినో ఏ ఎఫెక్ట్ అయినా అవ్వనివ్వండి, వర్షం పడితే అందులో సంబాలాలో వాన పడింది అంటే అందరూ ఆనందపడిపోతూ ఉంటారు. ఎప్పుడో 2898లో ఎందుకండి, ఇప్పుడు కూడా వర్షం పడింది అంటే నాలాంటి వాళ్ళు ఆనందపడిపోతూ ఉంటారు. ఆ భూమి పులకరించడం మాత్రమే కాదు, నేను కూడా I also feel so happy if there is rain. వర్షం కోసం పరితపించే చాలా ప్లేసెస్ ఇప్పుడు ఎక్కువైపోతున్నాయి. Bujji the secretary to Prabhas, Alexa చూస్తున్నాం కదా, మన సెక్రటరీలా పనిచేస్తుంది. Alexa play this, Alexa tell me this. So It can be possible 2898లో బుజ్జి రావచ్చు, అది కూడా ఉంది. ఇంకా సంబాలాకు వద్దాం. సంబాలా గురించి అదొక మిస్టిక్ సిటీ అంటారు. నేను సంబాలా గురించి ఎక్కిరాల కృష్ణమాచారి గారి లిటరేచర్లో చదివాను. తర్వాత నేను పూర్తిగా చదవలేదు, కానీ మేడం బ్లావెట్స్కీ రాసిన సీక్రెట్ డాక్ట్రిన్లో ఈ సంబాలా గురించి మెన్షన్ చేశారు అని అంటారు. నేను చదవలేదు, కానీ నేను సంబాలా గురించి అయితే ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి లిటరేచర్లో నేను చూశాను. అదొక మిస్టిక్ సిటీ, అక్కడ అన్ని మిస్టిక్స్కి అవసరమైన లిటరేచర్ అంతా ఉంటుంది, అక్కడ అంతా శాంతి ఉంటుంది. సంబలా గురించి even Robin Sharma personality development బుక్స్లో కూడా చూసినట్లు నాకు గుర్తు. నేను మళ్ళీ ఇప్పుడు రీసెర్చ్ చేయలేదు, రాసారా లేదా అని ఆ బుక్స్ తీయలేదు. బట్ సంబలా అంటే నాకు కూడా ఒక ఫ్యాసినేషన్ ఉంది, అక్కడికి వెళ్ళగలమా, అంత పీసే ఉంటుందంట, అంత పీస్. నాకు ఈ సినిమాలో రేపటి కోసం అని చూపించిన వారియర్స్ ఉన్నారే, వాళ్ళంతా కూడా నాకు ఇప్పటి నుంచే పనిచేస్తున్న ఎన్వైర్న్మెంట్ వారియర్స్లా అనిపించారు. ఎగ్జాంపుల్ చాలామంది ఉన్నారు. Kalpana Ramesh, who is working to restore step wells in Hyderabad and she is working on lot of other things. అలా చాలామంది ఎన్వైర్న్మెంటలిస్ట్స్ వీళ్ళందరూ నా మదిలో మెదలేరు, వీళ్ళే రేపటి కోసం పనిచేస్తున్న వారియర్స్ అని. అలా సంబాలాలో అంత శాంతి, సౌఖ్యం, అంత పీస్, అందరూ చాలా మంచిగా ఉంటారు. అయితే సినిమాలో సంబాలా విధ్వంసం చూపిస్తున్నప్పుడు అమ్మో సంబాలా ఇంకా లేదా, మొత్తం విధ్వంసం అయిపోయిందా అని బాధ అనిపించింది. కానీ ఒక విధ్వంసం యుగాంతం అయిన తర్వాతే మళ్ళీ కొత్త యుగం మొదలవుతుంది అని చెప్పడానికేమో nagaashwin అలా పిక్చరైజ్ చేశారు. What ever it is, ఇంకా పార్ట్ 2 ఉంది కాబట్టి చూద్దాం ఏం చూపిస్తారో పార్ట్ 2లో. అంతవరకు వేచి చూద్దాం. If you like this blog, follow meenatlaks on Soul Space World of Art.